Tulasi news కు స్వాగతం. ఉపాధి హామీ పనులను పరిశీలించిన ఏపీఓ దయాసాగర్. వలేటివారిపాలెం మండలంలో పోలినేనిపాలెంలో ఉపాధి హామీ పనులను ఏపీఓ దయాసాగర్ పరిశీలించారు. ఉపాధి హామీ మస్టర్లను తనిఖీ చేశారు. ఉపాధి కూలీలతో ఏపీఓ మాట్లాడుతూ ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి పది గంటల లోపు పని చేయాలని సూచించారు. ఎండ తీవ్రత దృష్ట్యా కూలీలకు నీడ, తాగునీటి వసతులు కల్పించాలని ఎఫ్ఏకి సూచించారు. పదిహేనవ తేదీలోపు కూలీలకు వేతనాలు జరుపుతామని, పదిహేనవ తేదీలోపు కూలీలకు వేతనాలు జమవుతాయని ఏపీఓ దయాసాగర్ వెల్లడించారు. కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్ కంచర్ల మాధవ, డేగా కొండయ్య, పరిటాల వంశీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు పోకు పోలినేనిపాలెం ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వేసీగా సంతో మాట్లాడి ఉదయాన్నే పనికి రావాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొలతల ప్రకారం పని చేసుకోవాలి, సరిపడిన మంచినీళ్ళు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మనకి పని ప్రదేశంలో వసతులు కల్పించడం గురించి ఆల్రెడీ ఇక్కడ టెంట్, మంచినీళ్ళు అన్నీ వసతులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా వీళ్ళు కొలత ప్రకారం పెందలాడు వచ్చి ఎండ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పెందలాడు వచ్చి పని చేసుకోవాలని కూలీలకి చెప్పడం జరిగింది. డబ్బులు కూడా త్వరలో త్వరలోనే వస్తాయని కూడా కూలీలకి వివరించడం జరిగింది. ఈ ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.